ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును కాంగ్రాట్సా దేనికి ఏం నటిస్తున్నావే నా ఫ్రెండ్ది గొప్ప క్యారెక్టర్ అని అడిగిన వాళ్ళకి అడగన వాళ్ళకి అర్చి అర్చి చెప్పాను కానీ నువ్వు ఇంత దిగచార్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏవైంది అయ్యింది నాకు కాదు నీకు పాప నారాయణ నిన్న ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు నువ్వు ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంటే పువర్ ఫెలో లవ్ లో సక్సెస్ అవుతున్నాడనుకున్నాను కానీ ఇలా లైఫ్ లో మోసపోతున్నాడని తెలుసుకోలేకపోయాను మోసమా నువ్వు కార్తీక్ తో తిరగడం నేను చూశాను ఇంత బతించవేంటే ఏ నారాయణ ఒకటి సరిపోడా నీకు అమాయకుడు బాడనే చీట్ చేయాలనిపిస్తుంది నేనేం చేస్తున్నానో నాకు తెలుసు నీకే అన్ని తెలుసు మాకే లేట్ గా తెలుస్తున్నాయి నిన్ను చూశాకే అర్థమైంది బాయ్ ఫ్రెండ్ కి బాయ్ చెప్పి లవర్ ని లైన్ లోకి తీసుకుని షెఫ్ట్ వారీగా ఎంజాయ్ చేస్తున్న నీ లైఫ్ స్టైల్ సూపర్ స్టాప్ ఇట్ నా లైఫ్ నా ఇష్టం ఇన్ మై పర్సనల్ ఇష్యూస్ హలో అనయ్య హలో ఎట్లున్నారా ఇప్పుడే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చాను సరే నీతో అర్జెంట్ గా విషయం మాట్లాడాలి డెకన్ పార్క్ వస్తాను నేను ఇక్కడే ఉన్నాను టెన్ మినిట్స్ లో ఉంటా బాయ్ లేట్ ఏ సారీ అన్నా పర్లేదు లేరా ఎగ్జామ్స్ ఎలా రాసావు నీ దేవల్లా బానే రాసాను ఫ్యూచర్ ప్లాన్ ఏంటి కొత్త కొడుతూ ఏంటన్నా జాబ్ లో జాయిన్ అవడం కీర్తి వాళ్ళ పేరెంట్స్ తో మా మ్యారేజ్ విషయం మాట్లాడాలి అవును ఏది ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నాకు నీ హెల్ప్ కావాలి నీకు నా హెల్ప్ నాకు ఇంత హెల్ప్ చేసి నీకు ఏ హెల్ప్ అన్నా చేస్తానన్నా ఏం కావాలి అడుగు రేయ్ నేను అడిగి నువ్వు ఇవ్వలేవు కానీ అది కాదన్నా ఏంటి నీకు నా మీద నమ్మకం లేదా నువ్వు అడిగింది నా దగ్గర ఉంటే అరక్షణలో తెచ్చి నీ ముందు పెడతానన్నా అడుగన్నా నీకు ఏం కావాలి అడుగు నీ లవర్ని ఇచ్చేరా ఏమన్నావన్నా నీ కీర్తిని నాకు ఇచ్చేరా ఏం మాట్లాడుతున్నావన్నా ఏది అడిగినా ఇచ్చేస్తావు కదరా నువ్వు ప్రేమించే కీర్తిని నాకు ఇచ్చే నేను అడిగి నీ దగ్గర ఉంటే అరక్షణంలో నా కాళ్ళ దగ్గర పెడతానన్నావు కదరా కీర్తిని నాకు నీ నా కీర్తి మీద మోసపడవరా నువ్వు ఎంతో మంచోడు అనుకోని అందరికి దేవుడు అని చెప్పాను నీ కీర్తి ఏంట్రా నువ్వు కీర్తిని చూడక ముందు నుంచే అది నా పెళ్ళం పెళ్ళం అది నా పెళ్ళం పెళ్ళాం పెళ్ళాం నా కీర్తి అంట నా కీర్తి నా పెళ్ళడాన్ని పట్టుకున్నా నీ పిల్లం అయితే ఎందుకు చేసావరా చస్తాను చస్తానంటే నిన్ను నేను బతికించి నీకు దారి చూపి నేనేమైపోతే నీకెందుకురా ఎందుకురా నీకు నా మీద అంత ప్రేమ నా ప్రేమ నీ మీద కాదురా నీలో ఉన్న నా మీద ఇలాగే మిడిల్ క్లాస్ కూరండి చెన్నైలో ఉండేవాడిని నాకు చదువు తప్ప వేరే ధ్యాస్ తెలియదు టెన్త్ ఇంటర్మీడియట్ ఎంప్ సెట్ అన్నిట్లో నేను టాపర్నే మా నాన్న నా కళల్ని కూడా ఆయన కంటూ పెంచారు నన్ను ప్రతి ఒక్కళ్ళు ఒక గోల్ పెట్టుకుని చదవాల్సిన టైం ఇంజనీరింగ్ నేను ఎంతో మంది గొప్ప సైంటిస్ట్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఒక రీసెర్చర్ అవ్వాలనుకున్నాను అదే నా లక్ష్యంగా ఇంజనీరింగ్ లో జాయిన్ అయ్యాను రెండు అడుగులు వేసాను మూడో అడుగు తడబడింది కారణం కీర్తి హైదరాబాద్ నుంచి వచ్చి మా జూనియర్ గా జాయిన్ అయింది తన నవ్వు నడక అందం క్యారెక్టర్ ఒకటేంటి కీర్తి నాకు చాలా నచ్చింది తన గురించి ఆలోచించడం మొదలుపెట్టాను తన వెంటే తిరిగాను నాకు తెలియకుండానే తనతో ప్రేమలో పడ్డాను కీర్తి పైన కలిగిన ప్రేమ నా లక్ష్యాన్ని మర్చిపోయేలా చేసింది కీర్తికి నా ప్రేమ విషయం చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను ధైర్యం తెచ్చుకొని రోజు నా మనసులో మార్చి చెప్పాను కీర్తి పాజిటివ్గా రియాక్ట్ అయింది తను కూడా నన్ను ఇష్టపడుతుందని తెలిసిన క్షణం ప్రపంచాన్ని జయించినంత గర్వంగా అనిపించింది తన ప్రేమలో నేను గడిపినంత కాలం మిగతా ప్రపంచం ఏమీ తెలియలేదు ఎగ్జామ్స్ అయిపోయినాయి ప్రేమలో పాస్ అనుకున్నాను కానీ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యాను మా విషయం తెలిసిపోయింది తను ఇమీడియట్ గా హైదరాబాద్ తీసుకెళ్లిపోయారు ఈ కాలం ప్రేమల మీద నమ్మకం లేని ఆయన నా మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించారు ఎప్పుడు పోలీస్ స్టేషన్ గడప తొక్కను మా నాన్న నా కోసం స్టేషన్కి వచ్చి నన్ను విడిపించుకెళ్లాల్సి వచ్చింది ఆ క్షణం ఆయన కళ్ళల్లోకి చూసే ధైర్యం లేకపోయింది ఆ చూపు నేను ఎప్పటికీ మర్చిపోలేను

ఎగ్జామ్స్ లో ఫెయిల్ దూరం అవడం నాన్న చనిపోవడం ఎక్కడో అజ్ఞాతంలో పడిపోయినట్లయింది అంత శూన్యంగా అనిపించి ఒంటరితనం వేధించింది ఆ ఏకాంతంలో ప్రేమకర్తం మారింది నాన్నను కోల్పోయిన నేను ఇంకేది కోల్పోకూడదు అనుకున్నాను నమ్మకంతో బాధ్యతతో కొత్త కీర్తి అర్థం చేసుకుంది ఏంటో కార్తీక్ నాకు చాలా భయంగా ఉంది లేని జీవితం ఊహించడానికి టెన్షన్ టెన్షన్ కాదు కార్తిక్ నా పరిస్థితి అర్థం చేసుకోమని చెప్తున్నాను ఇప్పుడు ఏం చేద్దాం పెళ్లి చేసుకుందాం కానీ నా జాబ్ వచ్చి కెరీర్ సెటిల్ అయ్యేంత ఈ విషయం ఎవరికి తెలియకూడదని నిర్ణయం తీసుకున్నాను నేను జాబ్ కోసం బెంగళూరులో ట్రై చేస్తున్నప్పుడు నువ్వు కీర్తిని చూసావు ఏంటి డల్ గా ఉన్నావు ఏమైంది వాడెవడో తెలియదు కానీ నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాలే వస్తూ లవ్ చేస్తున్నానని టార్చర్ చేస్తున్నాడు అందమైన అమ్మాయిలకి కామన్ ప్రాబ్లమే కదా సరే వదిలే చూద్దాం అలా అంటావేంటి ఈ పాటికి నేను మంచి జాబ్ లో సెటిల్ అయ్యేదాన్ని దాన్ని చెడగొట్టాడు నాకు అసలు మనసు అద్దె లేకుండా చేస్తున్నాడు తెలియడం లేదు ఎవడాడు అర్థం అయ్యేలా చెప్తే ఎవరికైనా అర్థం అయితే అర్సంగతి నాకు వదిలే కీర్తిని డిస్టర్బ్ చేస్తున్నా నిన్ను ఇక్కడ నారాయణ అంటే ఎవరు మీరెవరు బాస్ అతనితో నాకు కొంచెం పని ఉంది తన మధ్య కాలేజీకి రావట్లేదే మరి తను ఎక్కడ ఉన్నాడు తెలియాలంటే మేబీ వాళ్ళు నాన్న చేసే వర్క్ షాప్ దగ్గరికి వెళ్తే ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరకొచ్చు ఓకే థ్యాంక్స్ ఏమండి ప్రభాకర్ గారు ఉన్నారా ఎక్కడ ఉంటాడు వాడి కొడుకు చేసిన మనసు గాయానికి గాయాలతో హాస్పిటల్లో బెడ్ మీద చావు బతుకుండా ఉన్నాడు అంటే అంటే ఉంది చదువుకోవడానికి కాలేజీకి పంపిస్తే ప్రేమ జీవితం తిరుగుతూ జీవితమే లేకుండా చేసుకుంటున్నాడు నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాక నీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నాను కీర్తికి చెప్పాను నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకో కీర్తి వాడి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది వాడి ఇన్నోసెంట్ ఫెలో నువ్వు వాడికి బుద్ధి చెప్పడం మానేసి నా దగ్గరికి వచ్చి నన్ను కన్విన్స్ చేస్తావేంటి కీర్తి మన పెళ్లి గురించి ప్రాబ్లమ్స్ గురించి అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ వాడికి లేదు వాడి వయసు అలాంటిది ఆ వయసు దాటే కదా మనం ఇక్కడికి వచ్చాం మనమే వాడిని అర్థం చేసుకోవాలి నువ్వు నా మాట విని నేను చెప్పినట్టు చేస్తేనే వాడి లైఫ్ బాగుపడుతుంది లేదంటే అటు చచ్చిపోతాడు ఆల్రెడీ ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాడు యు హ్యావ్ టు అండర్స్టాండ్ ఆ రోజు నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీకేం చెప్పినా అర్థమయ్యేది కాదురా అందుకే కీర్తిని కన్విన్స్ చేశాను మొగుడు చాలు అయినా నువ్వు ఎన్ని కథలు చెప్పినా నా జీవితం కన్నా ప్రేమే ముఖ్యం ఏంట్రా ఇంత చెప్పి నా ప్రేమ ప్రేమ అంటున్నావు ఏంట్రా నీ ప్రేమ ఎక్కడో బస్ స్టాప్ లో ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలంటూ వెంటపడి విసికించడమా అమ్మాయి లైఫ్ ఏంటో అమ్మాయి పరిస్థితులు ఏంటో ఏం అవసరం లేదా నీకు తీరా అమ్మాయి నీ ప్రేమను ఒప్పుకోపోయేసరికి తిరిగి వాళ్ళ చావాలనుకున్నావు అంతేగా అదే కొంచెం ధైర్యం ఉంటుంటే ఆ అమ్మాయినే చంపేసేవాడి మేము ఇదేనా ప్రేమ అంటే రే నారాయణ ప్రేమంటే చంపడమో చావడమో కాదురా అదొ గొప్ప బాధ్యత ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు నా బాధ నీకే అర్థం అవుతుంది ఎన్ని లెక్చర్లు అయినా ఇస్తావు పిక్చర్ చదువుకోవాల్సిన టైంలో ప్రేమలో పడి కెరీర్ మొత్తం నాశనం చేసుకున్నాను సెటిల్ అవ్వాల్సిన టైంలో ఇంకా స్ట్రగుల్ అవుతానే ఉన్నాను నేను చేసిన తప్పే నువ్వు కూడా చేయకూడదు రా ఇదంతా చేసింది నువ్వు ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా ప్రేమ లేని జీవితం నాకు వేస్ట్ నాకు చావు తప్పదనే దారి లేదు నేను చెప్పాల్సింది చెప్పాను ఇంకా నీ జీవితం నీ చేతిలో ఉంది బతికి సాధిస్తావో చచ్చి ఓడిపోతావు నీ ఇష్టం ఎక్కడున్నా అర్జెంట్ కలవాలి ఏంటి డల్ గా ఉన్నా నారాయణకి మన రిలేషన్ గురించి చెప్పేశాను గుర్తుందా నీకు అప్పుడు ఎందుకు చెప్పా ఇంకెప్పుడు చెప్పాలి ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కదా ఎగ్జామ్స్ అయ్యాయి కానీ ప్రాక్టికల్స్ ఉన్నాయి అవి కంప్లీట్ చేయకపోయినా ఫెయిల్ అవుతాడు తెలుసా సరే తెలుసో తెలియకో తెలియాల్సిందేగా చెప్పాను అలా అయితే ఆ రోజే వాడిని వదిలేస్తే వాడు చావాడు చచ్చేవాడు కదా ఇంతకీ ఏమన్నాడు వాడిలో ఏ మార్పు రాదు మనం చెయ్యాల్సిన దానికంటే చాలా ఎక్కువ చేసాం ఇది కామన్ సెన్స్ ఉన్న వాడికి ఎప్పటికన్నా అర్థం అవుతుంది వాడు వచ్చి నీతో ఎంగేజ్మెంట్ అంటే తట్టుకోలేక నిజం చెప్పేశారు ఇంకా ఎంతకాలం నా భార్య నుంకోళ్ళు ఎవరికి యాక్చమ్మాలి నా వల్ల కాదు మనం చేసింది అర్థం చేసుకుంటే వాడి జీవితమే బాగుపడుతుంది లేదంటే నాశనం అవుతుంది అరే ఇంత చెప్పిన ప్రేమే ముఖ్యం అంటే ఎవరికి కాపాడు చాలు ఇంకా వాడికి మనకి సంబంధం లేదు మనకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ముందే సాల్వ్ చేసుకుంటాం కార్తిక్ నన్నే ఉద్ధరించాడు పడిపోతున్న నాకు చెయ్యని తెచ్చి మళ్ళీ అక్కడే వదిలేశాడు ప్రేమలో ఫెయిల్ అయిన నేను జీవితంలో ఏం సాధించాను నిన్నలో ఉన్న ఆనందం రేపులో లేదు ఇంకెందుకు బ్రతకడం ఈ ప్రపంచంలో నేను ఒక్కరికే సమాధానం చెప్పాలి

అయినా మీరండి అంకల్ ఈ టైంలో ఏం లేదు రేపు నారాయణ పుట్టినరోజు వాడు కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాం అవును ఏడు వీడు అదేంటం అంకల్ వాడు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత హాస్టల్ కూడా రాలేదు ఇంటికి వెళ్ళాడు అనుకున్నామే హాస్టల్ కి రాలేదు ఇంటికి రాలేదంటే అంటే ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అంకుల్ మీరేం టెన్షన్ పడద్దు ఇక్కడికి రాలేదంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాడు మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళండి రేపు పొద్దున్న కాలేజ్కి వచ్చేయండి వాడిని తీసుకొచ్చే బాధ్యత మాది కిరణ్ ఈ బట్టలు వాడికి ఎక్కడికి వెళ్ళి ఉంటాడు

ఏంటి ఎలా వచ్చారు నిన్నటి నుంచి నానాన్ని కనపడటం లేదండి ఇవాళ వాడికి ఎంత పరీక్ష అవును ఇవాళ ప్రాక్టికల్స్ మీరంతా ఏంటి ఇక్కడ ల్యాబ్ కెళ్ళండి వెళ్ళండి ఏంటి సార్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అది మాకు తెలియడం లేదండి ప్రాక్టికల్స్ కి రాకపోతే ప్రాబ్లమే ఎక్కడికి వెళ్ళి ఉంటాడు ఎగ్జామ్స్ ఎలా రాసా నువ్వు ఈ లెటర్ చదివే సమయానికి నేను నీ దగ్గర లేనందుకు సారీ నువ్వు నా వెంట తిరిగినప్పుడు ఇబ్బంది పెట్టినప్పుడు చివరికి ఆ రోజు చచ్చిపో అన్నప్పుడు కూడా నీ ప్రవర్తనపై కోపం కలిగింది గాని నీ మీద కాదు నీ గురించి కార్తిక్ ద్వారా తెలుసుకున్నాక నా వల్ల నీ కెరీర్ కి ఇబ్బంది కలగకూడదని కార్తీక్ కోరుకున్నట్టు ఫైనల్ ఎగ్జామ్స్ వరకు నేను డిస్టర్బ్ చేయకుండా స్నేహంగా ఉన్నాను కేవలం నీ కోసమే మా ఇద్దరి రిలేషన్ తెలియకుండా దాచిపెట్టాం నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను నువ్వు టాలెంటెడ్ స్టూడెంట్వే కాదు అందరి ప్రేమను పొందగలిగే అదృష్టవంతుడివి నా మాటలు గాని నా ప్రవర్తన గాని నీకు బాధ కలిగించే విధంగా ఉంటే క్షమించమని అడగను అర్థం చేసుకోమంటున్నాను తప్పు ప్రేమలో కాదు ప్రేమ అంటే ఏంటో తెలుసుకోలేని మనలో ఉంది నువ్వు తెలుసుకుంటావు అనుకుంటాను నువ్వు అనుకున్న స్థాయికి కాదు ఊహించని గొప్ప స్థాయికి చేరతా నీ మంచిని కాంక్షిస్తూ నీ విజయాన్ని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలతో కంగ్రాట్స్ ప్రేమ లేని జీవితం శూన్యంగా కనిపించి జీవితాన్నే చాలించాలనుకున్నాను ఒక్క క్షణం కీర్తి కార్తికులు త్యాగాన్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు నా మీద నాకే అసహ్యం వేసింది నా జీవితం బాగుండాలని వాళ్ళు ఆలోచించినంత గొప్పగా నేనెందుకు ఆలోచించలేకపోయాను వాళ్ళ ప్రయత్నానికి అర్థం ఉండాలంటే నా లక్ష్యాన్ని నేను చేరుకోవాలి వాళ్ళ ప్రేమ గొప్పది చావాలనుకుని నన్నే మంచిగా మార్చింది వాళ్ళ ప్రేమ ఆశీస్సులతో ఇన్నాళ్ళు బ్రతికి నేను కీర్తి లేకుండా బ్రతకలేనా కీర్తి కార్తీకుల స్ఫూర్తితో ముందుకు వెళ్తాను

హలో అన్నయ్య ప్రాక్టికల్ చేసావు చాలా బాగా చేశాను ప్లాన్ ఏంటి ఇంకేముంది జాబ్లో జాయిన్ అయ్యి గేట్ ప్రిపేర్ అవడమే ఆల్ ది బెస్ట్ థ్యాంక్స్ అన్నయ్య ఎందుకమ్మా బాధపడతావు వచ్చేసాను కదా ఇంటికి రేపు

గుడ్ ఈనింగ్బిడ్స్ మరీ లక్ష్మ రెడ్డి సక్సెస్ఫుల్ మెన్ దుమెన్ But in my case, there is a couple. And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I, Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.